కాడ బొచ్చడు కాడ.
అన్నా కొంచెం దగ్గరికి.
ఐక్యత వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. మా నాయకుడు మా నాయకుడు ఇంకొక నాయకుడు అందరూ వచ్చేటట్టు చూడు.
అందరూ వస్తారు.
ఎంతమంది ఉన్నారు అందరూ?
లంబాడీల ఐక్యత.
మాటేమరా
హైదరాబాద్లో ఇందిరా పార్కు దగ్గర లంబాడీల ఆత్మగౌరవ సభకు సూర్యాపేట జేఏసీ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు కలిసి, అన్ని ఉద్యోగ సంఘాలు కలిసి సూర్యాపేట జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం. జేఏసీ ఆధ్వర్యంలో సూర్యాపేట నుంచి ఒక ఇరవై వెహికల్తోని వంద మంది జనాలతోని ఆ కార్యక్రమానికి వెళ్తున్నాం. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సూర్యాపేట ప్రజలు, గిరిజనులందరికీ మనవి చేస్తున్నాం. జాబితా నుంచి తొలగించాలని ఏదైతే తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే, సోయం బాపురావు ఎక్స్ ఎంపీ గారు సుప్రీంకోర్టులో వేసిన దాని మీదనే ధర్నా.
ఇందిరా పార్కులో తలపెట్టిన లంబాడీల ఆత్మగౌరవ సభకు సూర్యాపేట అన్ని సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం, ఎల్హెచ్పిఎస్, సేవాలాల్, అన్ని సంఘాలు, ఎస్టీ సంఘాలు అన్నీ కలిసి ఇందిరా పార్కులో జరుగుతున్న బంజారా ఆత్మగౌరవ ఆత్మగౌరవ సభకు తరలి వెళ్ళడం జరుగుతుంది. సూర్యాపేట నుంచి దాదాపు ఒక ఇరవై వెహికల్లలో ఒక వంద మంది దాకా ఈ ర్యాలీని హైదరాబాద్ బయలుదేరడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ గోండులు, ఆదివాసులు, లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని వాళ్ళు చేసిన దానికి మేము దానికి వ్యతిరేకంగా లంబాడీలు ఈరోజు పెట్టింది కాదు, అది ఎవరో ఇక్కడ స్టేట్లో జరిగింది కాదు, అది కాదు, సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు ఆ రోజు పార్లమెంట్లో వన్ బై థర్డ్ మెజార్టీ తోటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బంజారాలనందరినీ ఎస్టీ లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. అంతేగాని ఇవాళ వచ్చిన కొంతమంది దీంట్లో రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, లేకపోతే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏదనంటే కొన్ని సృష్టించడానికి, రాజకీయాలు కొన్ని మర్చిపోవడానికి, కొంతమంది రాజకీయ నాయకులు చేసే ఎత్తుగడలకు రాజకీయాల కోణంలో కొన్ని మర్చిపోవడానికి అవి తీసేసి చేయడానికి కొంతమంది ద్రోహులు ఇది తలపెట్టేది. ఒక్కసారైనా ఇందిరాగాంధీ గారి, సోనియా గాంధీ గారి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో నిన్న లంబాడీలు ఎస్టీ లంబాడీలు మొత్తం కాంగ్రెస్ పార్టీకి గెలిపించడం జరిగింది. అందు ఎటువంటి ఎంపీలు, మన ముఖ్యమంత్రులు కానీ ఎంపీలు కానీ ఎవరు వచ్చినా దీన్ని తొలగించలేరు. మేము మాత్రం ఊరుకునేది లేదు. జరుగుతుంది, ఇది ర్యాలీకి పోవడం జరుగుతుంది. తర్వాత.
ఎంపీ బాపురావు గారు ఒక సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది.
ఇది వాళ్ళ రాజకీయ పబ్బం గడపటానికి తప్ప ఇంకోటి ఏం లేదు. సోదరభావంగా ఉన్న, అన్నదమ్ములుగా ఉన్న ఆదివాసులు, లంబాడీలను రాజకీయంగా అలజడి సృష్టించి తెలంగాణ రాష్ట్రంలో పబ్బం గడుపుకోవాలని చెప్పి రాజకీయ కోణాల్లో చూస్తున్న ఈ బాపురావు కానీ, తెల్లం వెంకట్రావు గారు కానీ వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏది చెల్లవు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ.